అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం వచ్చి ఫీల్డ్లో వచ్చాము. ఇక్కడ ఫీల్డ్ వచ్చి ట్వంటీ డేస్ క్రాప్ అండి. ఇక్కడ చెట్టు ఎదగలేదు, చాలా వరకు ఈ రైతు ఇబ్బంది పడుతున్నాడు, చెట్లు చచ్చిపోతున్నాయి. అదేవిధంగా మొదల దగ్గర సన్నగా అయిపోయి చచ్చిపోవడము, రెండోది వచ్చి మొదల కాడ కోసినట్టు సన్నగా అయిపోయేది నల్లగా అయిపోయి కట్ అయిపోతున్నాయి. వీటన్నిటికీ మంచి పరిష్కారము మీకు సింజెంటా వారి కొత్త ప్రోడక్టు, కొత్త మందు వైబ్రెన్స్ ఇంటిగ్రేలు. దీంట్లో వచ్చి ఫంగిసైడ్ ఉంటుంది, అలాగే ఇన్సెక్టిసైడు రెండు రకాలుగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది మీకు చెట్లు సాగకుండా అలాగే లోపల వేరు పురుగు ఇలాంటివి ఉంటే బాగా కంట్రోల్ అవుతుంది. అలాగే మన ఒలగ్రా కంపెనీది రాడిఫాము, ఇది కూడా మీకు ఎకరాకు వచ్చి నాలుగు వందల ఎంఎల్ చెట్టు వేరు వ్యవస్థకి డెవలప్మెంట్కి బాగుంటాయి. ఈ రెండింటిని కలిపి ట్రిప్లో వాడుకోండి, మీకు చెట్టు డెవలప్మెంట్ వస్తుంది. అదేవిధంగా చెట్లు సాగకుండా లీఫ్ మైనర్ ఇలాంటివి అన్నింటినీ అన్ని తెగుల నుంచి కూడా రక్షించుకున్న వాళ్ళు అవుతామండి. ఓకే, thank you అండి.